హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ 4 అభ్యర్థులందరూ కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి అంశం ఏంటంటే కనుక, మరి వెరిఫికేషన్ అయిపోయింది కదా, మనకు 1:1 లిస్ట్ అయితే ఎప్పుడు రాబోతుంది ఏంటనేటటువంటి అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో మనకు ఈరోజు దినపత్రికలో దీనికి సంబంధించినటువంటి వార్త రావడం జరిగింది. సో ఫైనల్గా మనకు ఫైనల్ లిస్ట్ ఎప్పుడు రాబోతుంది ఏంటనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక ఈరోజు చూసినట్లయితే మనకు ఈనాడు పత్రికలో రావడం జరిగింది, నియామకాలు చకచక చేయబోతుంది. సో మనకు వేగం పెంచినటువంటి tspsc. మరి ఇక్కడ చూసినట్లయితే మనకు దాదాపుగా 13 నోటిఫికేషన్లకి తుది ఫలితాలు వెల్లడి చేశారనమాట. సో నియామకాలు పూర్తయినటువంటి పోస్టులు ఇక్కడ మీరు చూడవచ్చు. అయితే గ్రూప్ 4కి సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ముగిసినటువంటి గ్రూప్ 4 సర్టిఫికెట్ల పరిశీలన మనకు నిన్నటితో అంటే ఆగస్టు 31వ తారీఖు వరకు ఉన్నటువంటి రిజర్వ్ డే ఏదైతే ఉందో కొన్ని పెండింగ్ ఉన్నటువంటి డాక్యుమెంట్లు మరి అభ్యర్థులు సమర్పించడానికి రిజర్వ్ డే కూడా కేటాయించారనమాట. సో దాంతో కలుపుకొని కంప్లీట్గా మనకు ఈ యొక్క సర్టిఫికెట్ల పరిశీలన మొత్తం అయిపోయింది కంప్లీట్గా. రాష్ట్రంలో 8180 గ్రూప్ 4 సర్వీసు ఉద్యోగాలకు సంబంధించి ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయింది. జూన్ 20 నుంచి మరి ఆగస్టు 21 వరకు దాదాపుగా మరి 2 నెలల సమయం మరి ఈ యొక్క ప్రక్రియ అయితే కొనసాగింది. అక్కడకు రాలేకపోయినటువంటి వారికి మరి ధృవీకరణ పత్రాలు పెండింగ్లో ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కేంద్రాలు శనివారంతో కూడా ముగిశాయన్నమాట. పరిశీలన పూర్తయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినటువంటి వాళ్లకు మాత్రమే మరి వాళ్ళు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్ల మేరకు త్వరలోనే తుది నియామకాలు చేపట్టాలని tspsc అయితే భావిస్తుందన్నమాట. సో మనకు ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్ ప్రకారంగానే మరి ఈ యొక్క తుది ఫలితాలు అనేవి మరి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఫైనల్ లిస్ట్ అయితే వస్తుందన్నమాట. అయితే మరి ఎప్పుడు రావచ్చు సార్, మరి ఎప్పుడు రావచ్చు ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అంటే 1:1 లిస్ట్ అనేది ఖచ్చితంగా ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ పైన ఇప్పుడు వాళ్ళు కూడా అంతా కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ అభ్యర్థులు దాదాపుగా మనకు 1:3లో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 25,000 మంది ఉన్నారు. ఈ 25,000 మంది అందరూ కూడా మరి వెబ్ ఆప్షన్స్ అందరూ కరెక్ట్గా ఇచ్చారా లేదా అని చూసుకొని వాళ్ళు సమర్పించినటువంటి సర్టిఫికెట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకున్న తర్వాత మరి 1:1లో ఎవరుండబోతున్నారు, హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా మనకు ఫస్ట్ స్టేట్ క్యాడర్ పోస్టులను భర్తీ చేస్తారా, లేకపోతే అంటే నియామకం చేసేటప్పుడు అండి ఆ ఫైనల్ లిస్ట్ తీసేటప్పుడు ఫస్ట్ స్టేట్ క్యాడర్ తీసుకుంటారా, లేకపోతే మనకు సిడి క్యాడర్ తీసుకుంటారా, లేకపోతే డిస్టిక్ పోస్టులు తీసుకుంటారా, ఏ విధంగా తీసుకుంటారా ఏందనేది. అలాగే మనకు 1:1లో ఉండబోయేటటువంటి అభ్యర్థులకు cut off, final cut off ఎంత ఉండొచ్చు అనేటటువంటి సపరేట్ వీడియో నేను తర్వాత చేస్తానండి ఈ 2-3 రోజుల్లో. మరి ఆ వీడియో కావాల్సినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మరి ఫైనల్ కట్ ఆఫ్ అన్నట్టుగా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఫైనల్ కట్ ఆఫ్ వీడియో అన్నట్టుగా కింద కామెంట్ చేయండి. నేను మరి ఎంతమంది కామెంట్ చేస్తే అంత తొందరగా నేను చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఖచ్చితంగా మరి ఈ యొక్క 1:1 లిస్ట్ అనేది మనకు అక్టోబర్లో ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ డిఎస్సితో పాటు ఖచ్చితంగా ఈ యొక్క గ్రూప్ 4 నియామకాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అన్నీ కూడా మరి ఒకేసారి ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. డిఎస్సి కంప్లీట్ అయిపోవాలి, సో వాళ్ళ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోవాలి వాళ్లకు, ప్లస్ మీకు గ్రూప్ 4 వాళ్ళకి, తర్వాత జేఎల్ ఇవన్నీ కూడా ఒకటే మరి సమావేశం ఏర్పాటు చేసి భారీ ఎత్తున మరి ఈ యొక్క నియామక పత్రాలు మరి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మనము అక్టోబర్ లాస్ట్ వీక్ వరకు అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అయితే. ఇంకా స్పీడ్గా చేస్తే అంతలోపు కూడా వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. సో గ్రూప్ 4కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.